ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువంచనా. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు. పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగ నిగలాడాలి రబతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర జెండా. కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి రబతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. కాంగ్రెసు జెండలమా, కాంగ్రెసు జెండలమా, కాంగ్రెసు జెండలమా, కాంగ్రెసు జెండలమా, కాంగ్రెసు జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. కాంగ్రెసు జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక, గురుతుల గుర్తుంచుకో రామక.
మన కొత్తగూడెం కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కడియం ఇజ్రాయెల్ గురవయ్య గారికి అత్యధిక ఉంగరం గుర్తుకు ఓటేసి మరియు పది బోన్ పిల్లర్ లాంటి వార్డు మెంబర్లు పది వార్డు మెంబర్లు కూడా ఎక్కడ కూడా మిస్ కాకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించి సర్పంచ్ని అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఉప సర్పంచి కడియం జగన్ కాంగ్రెస్ పార్టీలకు చేరిక కాబట్టి కొద్దిగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వాళ్ళని ఘనంగా అన్నగారికి రెండే మాటలు. గతంలో పది సంవత్సరాల నుంచి అభివృద్ధి రాలేదు, కట్టిన ఇల్లు కూడా ఇవ్వలేదు. అన్న వచ్చినాక మనకు ముప్పై రెండు ఇండ్లు గవర్నమెంట్ ఇల్లు వచ్చినాయి. డబుల్ బెడ్రూమ్ అన్న అలాట్ చేపించిండు. ఇంకోటి అన్నగారు మాకు నాలుగున్నర ఎకరాలు ఆడ ల్యాండ్ ఉన్నది. కొత్తగూడన దాదాపు ఒక డెబ్బై ఎనిమిది మంది ఇల్లు స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేవు. వాళ్ళని అర్జెంటుగా నువ్వేం లేదన్నా జనవరిలో సంక్రాంతి పండుగ లోపు వాళ్ళందరికీ ఇల్లు అలాట్ చేపించాలని మా మనవి. అదొక్కటి మా సర్వే చేసిర్రు కలెక్టర్ గారు. అది మీరు సంక్రాంతి పండుగ లోపు సంక్రాంతి కానుకగా మాకు అందరికీ ప్రకటించాలని ఈ సభాముఖంగా అందరు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్థానిక సంస్థాగత ఎన్నికలలో భాగంగా మన కొత్తగూడెం మిర్యాలగూడ మండలంలోని కొత్తగూడెం గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కడియం గురవయ్య గారు, ఇజ్రాయెల్ అలియాస్ ఇజ్రాయెల్ గారి యొక్క ఉంగరం గుర్తుపైన మనందరం ఓటు వేసి మన గ్రామ అభివృద్ధికి పూర్తి స్థాయిలో తోడ్పాటు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా, అదేవిధంగా గ్రామంలో ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ తన వంతు సహాయ సహకారాలు అందించడంలో వెనుకడుగు వేయకుండా మొక్కవోని దీక్షతోటి నాటి నుండి నేటి వరకు కూడా పార్టీని నమ్ముకొని కొనసాగుతున్నటువంటి విధానం మనం గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి పరిస్థితిని మనం గమనించి ఈ యొక్క ఉంగరం పైన ఓటు వేసి పూర్తి స్థాయిలో మన మిర్యాలగూడ మండలంలోనే అత్యధిక మెజార్టీ తోటి మనం ఇక్కడ ఇజ్రాయెల్ గారిని గెలిపించుకొని మన గ్రామ అభివృద్ధికి తోడ్పాటు కల్పించుకోవడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని దీనికి నేను పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మన యొక్క లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు కొనసాగి ఉంగరం గుర్తు పైన ఓటు వేసి మన కడియం ఇజ్రాయెల్ గారి యొక్క అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం మన స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి కొత్తగూడెం గ్రామ పంచాయతీ నుంచి ఇవ్వడానికి మనందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ మన ప్రియతమ ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఊరికి రావడం ఎంతో ఆనందకరం. మరి ముఖ్యంగా మన కొత్తగూడెం గ్రామ ప్రజలు మీరు గమనించుకోవాల్సింది, ఓటు అమూల్యమైనది కనుక మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి వేస్తే గ్రామ అభివృద్ధి జరుగుతుంది. నేను మీకు రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మీరు ఎక్కువ ఏమీ ఆలోచించొద్దండి. కొత్తగూడెం గ్రామంలో జరుగుతున్న ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం ఒకటి గమనించండి. పది సంవత్సరాలలో ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లును మీరు చూస్తున్నారు. డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి పది సంవత్సరాలు దాటిపోయింది. ఏ ఒక్క రోజు పంచిన పాపన పోలేదు. ఆ డబుల్ బెడ్రూమ్ శిథిలావస్థగా చేరినాయి. మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇరవై మందికి కేటాయించడం జరిగింది లబ్ధిదారుల్ని. ఈ ఎన్నికల అనంతరం వాళ్ళకి పత్రాలు కూడా అందజేయడం జరుగుతుంది. రెండవదిగా మీరు ఇరవై ఒకటి మొదటి విడతల, పదకొండు ఇండ్లు రెండో విడతల, ఇప్పటికి మనం ముప్పై మూడు ఇండ్లు ఈ కొత్తగూడెం గ్రామంలో నిర్మాణం జరుగుతుంది. ఆ ఇళ్లను దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎక్కువ అత్యధిక మెజార్టీ కనుక మన అభ్యర్థి కడెం ఇజ్రాయెల్ గారికి మీరు ఇస్తే అంతకంటే ఎక్కువ ఇండ్లు మన గ్రామంలో ఇంకా వస్తాయి. మీరు ఏది ఆలోచించకుండా మన అభ్యర్థి కడెం ఇజ్రాయెల్ గురవయ్య గారి అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన ప్రియతమ
కాంగ్రెస్ చేతులు ఉన్న వాళ్ళందరూ చేతులు పైకెత్తాలా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గురవయ్య గారి నాయకత్వం, గురవయ్య గారి నాయకత్వం, గురవయ్య గారి నాయకత్వం. వాస్తవం నేను ఇదే ఫస్ట్ అని పేరేంటో, నేను ఇజ్రాయెల్ అనే పిలిస్తే ఇజ్రాయెల్ అనే నా ఫీడింగ్లో కూడా ఉంటుంది మాకు. ఎప్పుడున్నా ఇజ్రాయెల్ అనే పిలిచేవాడిని. ఓకే, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ సర్పంచ్గా గురవయ్య ఎలియాస్ ఇజ్రాయెల్ ఉంగరం గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కొత్తగూడెం గ్రామ ప్రజలకి పేరు పేరున పాదాభివందనం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కాంగ్రెస్ పార్టీ ఏర్పడి రెండు రెండు సంవత్సరాలైన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మచ్చుకు తీసుకుంటే ఒకే ఒక్కటి దేశ చరిత్రలోనే దేశ దిక్సూచిగా మారే విధంగా ధనిక పేద వర్గాలనేది తేడా లేకుండా దొడ్డి బియ్యాన్ని పారదోలి సన్న బియ్యం తినిపించేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల మేరకు మనమంతా ఒకటే, మనమంతా ఒకటే, మనందరం ఒకటే భోజనం చేయాలా. ప్రతి పేద ధనిక వర్గాలు కలిసి తినే భోజనమే సన్న బియ్యంతో ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తీసుకున్న సంచలన నిర్ణయం అని కూడా ఇది నేను చెప్తున్నాను. ఇందిరమ్మ ఇళ్ళు గత పది సంవత్సరాలలో ఇందిరమ్మ ఇళ్ళు ఈలే, గత పది సంవత్సరాలలో రేషన్ కార్డు ఈలే, గత పది సంవత్సరాలలో ఇందిరమ్మ ఇళ్ళు, రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇయ్యలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అతి త్వరలోనే మహిళలకు శుభవార్త చెప్పడానికి రేవంత్ రెడ్డి గారి నోటి ద్వారానే మనందరం ముఖ్యమంత్రి నోటి ద్వారా వినాలి. కాబట్టి పెన్షన్ విషయంలో కానీ, మహిళలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందల విషయంలో కానీ అతి త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటిస్తారని చెప్పారు. అలాగే ఒకటి ఇంకొక మాట, కొత్తగూడెం గ్రామ ప్రజలకి ఇప్పుడు తీసిన డబుల్ బెడ్రూమ్లు వాళ్ళు ఎప్పుడో కట్టి శిథిలావస్థలో ఉన్నా కానీ మొన్న ఈ మధ్యన సబ్ కలెక్టర్ వాళ్ళందరూ వచ్చి వెరిఫికేషన్ చేసి వాటిని శుభ్రం చేసి వాటిని పేద ప్రజలకు అందించాలా. దాంతోపాటు దాని పక్కనున్న పొలం ఏదైతే గవర్నమెంట్ తీసుకున్న ఎవరికైతే ప్లాట్లు తయారు చేసిందో ఆ ప్లాట్లలో కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించి రేపు గురవై గెలిపించిన తర్వాత ఎన్ని ఓట్ల మెజార్టీ వస్తే అన్ని ఓట్లతోనే ఆ ఇల్లు కట్టించేసేసి బాధ్యత ఒక తమ్ముడిగా, ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక ఎమ్మెల్యేగా తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. నేను ప్రతి పేదవాడి గుండె తట్టే విధంగా, ప్రతి పేదవాడి ఇల్లు తట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో పనిచేస్తుందని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇదే ఒకే ఒక్క సూచిక చూడండి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మొన్న ఇచ్చిన ఇందిరమ్మ చీరలు చూడు ఎట్లా ఉన్నాయో, వాళ్ళు ఇచ్చిన దసరా పండుగ చీరలు ఎట్లున్నాయో చూడు. ఈ రోజు మా అక్క చెల్లెళ్ళు ఎంత కలకలలాడుతున్నారో చూడు. అప్పుడు ఇచ్చిన ఓన్లీ మచ్చిగుడ్డలు తుడుచుకోవడానికి తప్ప దేనికి రాలే. అదే వాళ్ళు ఇచ్చిన మన అక్క చెల్లెళ్ళు వేసుకుని తిరుగుతుంటే ఊరు ఊరు మంచిగా కలర్ఫుల్గా ఎంత గ్రామం ఎంత మంచిగా ఉందని అనిపించే విధంగా ఉన్న చీరలు ఇవి. ఇది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనను కూడా మీ అందరికీ తెలియజేసి చెప్తున్నా. ప్రభుత్వం ఎవరిది? మనం. శాసనసభ్యుడు ఎవడు? నేను. ఇక్కడ గురవయ్య సర్పంచ్ అయితే గురవయ్య శాసనసభ్యుడు, అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాంతర పాలన చేసుకుంటూ గ్రామాన్ని పరిపాలించుకునే విధంగా, గ్రామ రాజ్యం వచ్చే విధంగా, గ్రామ ఇందిరమ్మ రాజ్యం వచ్చే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేద్దామనని మీ అందరికీ తెలియపరుస్తున్నా. అలాగే ఎస్సీ కాలనీలో ఉన్న అంబేద్కర్ గారి బొమ్మ కావచ్చు, కమిటీ కాలు కావచ్చు, ముత్యాలమ్మ గుడి కావచ్చు, ఇళ్ల స్థలాలను పేదవాళ్ళకి ఇక్కడ ఇందిరమ్మ ఇది డబుల్ బెడ్రూమ్ల పక్కన ఖాళీ స్థలాన్ని వాళ్ళకి కేటాయించి వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యతగా ఇస్తానని కూడా మీ అందరికీ చెప్తున్నా. నాదొకటే కోరిక, అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, మీరు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, ప్రతి పేద కుటుంబానికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ప్రతి పేద కుటుంబంలో రెండు మూడు అన్నదమ్ములు ఇల్లు ఇరుకో ఉన్నాయి, వాళ్ళందరికీ ఒకటే చెప్పండి, మీరు ఎంతైతే మెజార్టీ ఇస్తారో యాభై అయితే యాభై, వంద అయితే వంద, అన్ని ఇళ్ళు ఇక్కడ ఉన్న నాలుగున్నర ఎకరాలలో కట్టించి మీ అందరికి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అన్న అడిగినట్టు ఇజ్రాయెల్ నాకు అన్న లాంటి వాడు కాబట్టి చెప్తున్నా, అన్న అడిగినట్టు సంక్రాంతి కల్లా సబ్ కలెక్టర్తో మాట్లాడి ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఓపెన్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఎస్సీ కాలనీలో ముత్యాలమ్మ గుడి కావచ్చు, ప్రారీ కూడా కావచ్చు, ఏదైనా సరే అన్ని మనం కలిసిమెలిసి పని చేసుకొని ఒక అన్నదమ్ములక ఒక ఉమ్మడి కుటుంబంగా ఉండాలనేది, మిర్యాల కూడా మొత్తం ఉమ్మడి కుటుంబం అనే విధంగా చూపించాలనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరికి చేతి ఈ నలభై ఎనిమిది గంటలు ఎవరు నిద్రపోవద్దు. ఈ నలభై గంటలు నలభై ఎనిమిది గంటలనే వాళ్ళు పది సంవత్సరాలలో సంపాదించిన డబ్బు తీయడానికి బయలుదేరారు. ఆ సంపాదన మనం కొల్లగొట్టి గ్రామాన్ని డెవలప్ చేసుకునే భాగంలో మనందరం భాగస్వాములు కావాలని కూడా. ఒక సర్పంచ్ అయితే ఆయన సర్పంచ్ అయితే ఏమొస్తుంది, ఎక్కడికి పోతాడు? ఎమ్మెల్యే దగ్గరికి పోతాడా, ప్రభుత్వం దగ్గర పోతాడు, ఏమడుగుతాడు? ఏమడగకుండా మేలకుండా ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. అందుకని గురవైన కలిపియండి, నా దగ్గరకు వచ్చి సర్పంచ్ ఒక శాసనసభ్యుడి దగ్గరికి, ప్రభుత్వం దగ్గర పోయి ఏదైనా గ్రామాల్లో డెవలప్మెంట్లో తీసుకునే బాధ్యత మేమందరం తీసుకుంటామని తెలియజేస్తూ జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై కాంగ్రెస్. ధన్యవాదాలు. Thank you.